Hi guys, welcome to B V Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, వీటి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం గాయస్. ఈ సున్నుండలు అనేది ఎముకలకి చాలా బలం గాయస్, ఓకేనా? ఈ సున్నుండలు అనేది పాతకాలం రెసిపీ, చాలా ఫేమస్ అయిన రెసిపీ గాయస్. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం సున్నుండల్ని, ఓకేనా గాయస్? రండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల మినపప్పుని తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను రెండు కప్పుల బెల్లాన్ని తురిమి తీసుకున్నాను గాయస్. అలాగే నెయ్యి తీసుకున్నాను, నెయ్యిని కూడా తీసుకున్నాను గాయస్, ఓకేనా? ఇదిగోండి యాలకుల పొడి తీసుకున్నాను. ఇక్కడ ఒక ఐదు ఆరు యాలకులు దంచి ఇలా పెట్టుకున్నాను, పొడి చేసి పెట్టుకున్నాను గాయస్, ఓకేనా? ఈ కప్పుతో కొలుచుకున్నాను, ఓకేనా గాయస్? ఇవి సున్నుండలకి కావాల్సిన పదార్థాలు. తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన కడాయి పెట్టేసుకుందాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. కడాయి హీట్ అయింది. ఇందులో మనం మినపగుళ్ళు వేసేసుకుందాం. ఈ మినపగుళ్ళని దోరగా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం, ఓకేనా గాయస్? చూసారా, ఈ విధంగా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఈ మినపప్పుని వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి, అందుకే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. వీటిని మనం చల్లారి పెట్టుకుందాం, ఓకేనా గాయస్? ఇవి చల్లారిపోయినాయి. వీటిని మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకొని వీటిని మనము చల్లారి పెట్టుకుందాం. ఇదిగోండి గాయస్, ఈ విధంగా మనం మిక్సీ పట్టుకుందాం, ఓకేనా గాయస్? ఈ విధంగా మెత్తగా మనము వీటిలన్నిటిని మిక్సీ పట్టుకోవాలి, మెత్తటి పేస్ట్ అయ్యేంత వరకు. ఇది ఇంకా కాలేదు, ఇంకా కొంచెం ఉంది. కొంచెం ఉండేంతసేపు మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి గాయస్, ఇక్కడ ఈ విధంగా చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనము పొడిలాగా చేసుకోవాలి, ఓకేనా గాయస్? చూడండి, మెత్తటి పొడిలాగా కానీ చేసుకోవాలి ఈ మినపప్పుని. చూసారా, ఈ మాత్రం మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి గాయస్. ఈ మాత్రం పొడి అయితే మనకి సరిపోతుంది. ఈ పొడిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఇదిగోండి గాయస్, ఇక్కడ నేను ఈ పొడి తీసుకున్నాను. ఈ పొడిలో ఇదిగోండి ఇది వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో ఈ మినప్పొడి పౌడర్ చేసుకున్నాం కదా, అదంతా వేసేసాను. ఇక్కడ సెకండ్ ట్రిప్ అన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి గాయస్, ఇది లాస్ట్ ట్రిప్ కూడా మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఈ విధంగా మినపప్పుని మెత్తటి పౌడర్ లాగా చేసేసాను. ఇందులో ఇప్పుడు నేను బెల్లాన్ని వేసి వేస్తున్నాను గాయస్. చూసారా, ఆ బెల్లం మొత్తం ఈ యొక్క మినపప్పు పొడిలో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనము మిక్స్ చేసేసుకుందాం గాయస్, ఓకేనా? ఈ మినపప్పు ఈ బెల్లం మొత్తం మనకి మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకుందాం. స్పూన్తో కన్నా చేత్తోనే కలపాలి, ఎందుకంటే బెల్లం కొంచెం మెత్తటి బెల్లం తీసుకుంటాం కదా, అది బాగా నలిగి మినపప్పుకి కొంచెం ముద్దలాగా అవ్వాలి, సున్నుండలు అయ్యేంత వరకు, ఓకేనా గాయస్? ఈ విధంగా చేత్తో నలిపినట్టు ఉంటే ఆ బెల్లం కరిగి ముద్దలాగా అవుతుంది.
ఇప్పుడు ఇక బెల్లం మనం దీంట్లో కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, నేను మళ్ళీ దీన్ని మిక్సీలో వేసేసుకుంటాను. బెల్లం పలుకులు వేసుకుని కలుపుకున్న తర్వాత మళ్ళీ దీన్ని నేను ఇక్కడ మిక్సీకి వేసేసుకుంటున్నాను. మిక్సీకి వేసేసుకొని ఒక మెత్తని పొడిలాగా చేసుకోవాలి గాయస్. చూసారా, ఈ విధంగా మెత్తగా అయింది కదా, కొంచెం బరక బరకగా ఉంది. అలా బరక బరకగా ఉండకూడదు, కొంచెం మెత్తగా ఉండాలి. అందుకే సెకండ్ ట్రిప్ కూడా నేను మిక్సీకి వేస్తున్నాను. చూడండి గాయస్, మెత్తగా పొడిలాగా అవ్వాలి, బరక బరకగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు గాయస్. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా పొడిలాగా అయింది కదా. ఇప్పుడు మనము దీన్ని తీసుకొని కడాయిలో వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక మినపప్పు వేయించుకున్నాను కదా, అదే కడాయిలో వేసేసుకుంటున్నాను గాయస్. ఎక్కువ స్ట్రెంత్ ఉందని మొత్తం ఎంత వేసుకున్నానో చూపిస్తాను. ఈ కడాయి మొత్తాన్ని నేను వేసేసుకున్నానండి. ఇదిగోండి, మిక్సీ మొత్తాన్ని వేసేసుకున్నాను, ఈ మినపప్పు మొత్తాన్ని. అలాగే కడాయిలో ఉండేది కూడా ఈ యొక్క బౌల్లో వేసేసుకున్నాను. ఇక్కడ నేను ఉంటలు లేకుండా కలుపుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ నేను యాలకుల పొడి అనేది యాడ్ చేసుకున్నాను గాయస్. యాలకుల పొడి కూడా మిక్స్ అయ్యేలా మనము మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా గాయస్? ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిని హీట్ చేసేసుకుందాం. ఇదిగోండి గాయస్, ఈ కడాయిని మనం హీట్ చేసుకోవాలి. ఇక్కడ ఇందులో మనం కడాయి హీట్ అయింది కదా, ఈ కడాయిలో మనం నెయ్యిని వేసుకుందాం. ఈ నెయ్యి కరిగించేసుకుందాం. ఓకేనా గాయస్? ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన దానివల్ల నెయ్యి అనేది గడ్డకట్టుకొని ఉంది. ఈ నెయ్యిని వేసుకున్నాను. ఈ నెయ్యి మొత్తం మనం కరిగేంత వరకు హీట్ చేసుకుందాం. చూసారా గాయస్, నెయ్యి అనేది ఈ విధంగా మనకి కరిగిపోయింది. ఓకేనా గాయస్? ఈ విధంగా కరగబెట్టుకోవాలి నెయ్యి మొత్తాన్ని. ఇలా వేడి వేడి నెయ్యిని బాగా కరగబెట్టుకుంటే బాగుంటుంది గాయస్. ఇక్కడ నెయ్యి అనేది వేడి వేడిగానే ఉండాలి. వేడి వేడిగానే ఉన్నప్పుడు ఈ యొక్క సున్ని పిండిలో, I mean అంటే మినప్పప్పు పిండిలో ఈ నెయ్యిని అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి గాయస్. చూసారా, నెయ్యి వేడి వేడి నెయ్యిని ఈ విధంగా వేసుకుంటున్నాను గాయస్. నెయ్యి నేతి సున్నుండలు గాయస్ ఇవి, అంటే నేతి నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఓకేనా గాయస్? ఇవి ఇంచుమించు అంటే మన చేతికి సున్నుండ వచ్చే అంత విధంగా నెయ్యి అనేది పోసుకోవాలి. చూసారా గాయస్, ఈ విధంగా కొంచెం కొంచెంగా నెయ్యి పోసుకుంటూ ఈ యొక్క సున్ని పిండిని అనేది మనం కలుపుకోవాలి, మినప్పప్పు పిండిని. చూడండి, ఈ విధంగా వేడిగా ఉండాలి నూనె, అప్పుడే బాగా తొందరగా ముద్దలా అవుతుంది. చూసారా, ఈ విధంగా కట్టుకోవాలి గాయస్. ఇది నెయ్యి గాయస్. ఈ నెయ్యి మొత్తాన్ని మనము కరిగించేసాము. కరిగిస్తే నూనెలాగా అయింది. ఈ విధంగా మనము కలుపుకోవాలి గాయస్. గాయస్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ముద్ద అవుతుందో లేదో అని చెప్పి నేను ఒకసారి చెక్ చేస్తున్నాను. ఒక చిన్ని సున్నుండని తయారు చేస్తున్నాను గాయస్. చూడండి, ఈ విధంగా నేను సున్నుండని వస్తుందో లేదో చూశాను, కానీ వస్తుంది.
ఇక్కడ చూడండి గాయస్, చిన్ని సున్నుండ చేసా కదా, ఇప్పుడు చూడండి పెద్ద సున్నుండని చేస్తాను. చూసారా గాయస్, ఈ విధంగా సున్నుండలు చేసుకోవాలి. ఇలా ముద్దలా చేసుకొని ఇలా గట్టిగా లడ్డూలాగా ఒత్తుకోవాలి గాయస్. ఈ లడ్డూలాగా కానీ ప్రెస్ చేసి కానీ చేసుకుంటే సున్నుండ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారా ఎంత నున్నగో చూసారా గాయస్, ఇది ఈ విధంగా చేసుకోవాలి. ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒత్తుకోవాలి గాయస్ సున్నుండలన్నిటిని. చూసారా, ఈ విధంగా లడ్డూల్లాగా గట్టిగా ఇలా కానీ ప్రెస్ చేస్తూ కానీ ఒత్తుకుంటే సున్నుండలు అనేది మనకి రెడీ అయిపోయినాయి గాయస్. చూడండి, ఈ విధంగా మనము చేసి పెట్టుకోవాలి. చూసారా, ఇంతే. చూసారా గాయస్, ఈ విధంగా మనము సున్నుండలు అనేది చేసి పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా చిన్న లాస్ట్లో కొంచెమే మిగిలింది సున్ని పిండి, అందుకే చిన్నది చేశాను. ఫస్ట్ చేసింది కదా, ఆ చిన్నదానికి కొంచెం పిండి యాడ్ చేశాను. ఇంతే గాయస్, ఈ విధంగా సున్నుండలు ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా గాయస్, మనకి సున్నుండలు అనేది ఈ విధంగా ప్రిపేర్ అయిపోయాయి. ఓకేనా గాయస్, ఇంతే గాయస్. ఎముకలకి బలంగా ఉండేదానికి ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఎముకలు గట్టిగా ఉండేందుకు చేసే మినప సున్నుండలు ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇంతే గాయస్, సున్నుండలు రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye.